రే, దానికి డిపాజిట్ అయినా దక్కుద్దంటావా?
హైదరాబాద్ కార్పొరేషన్ లో మొత్తం ఐదు జోన్లు, పద్దెనిమిది సర్కిల్స్, నూట డెబ్బై వార్డులు. అందులో మనం నూట ఇరవై ఐదు వార్డులో నిలబడుతున్నాం. ఆ వార్డులో తొమ్మిది వందల పన్నెండు వీధులు ఉన్నాయి. వీధికి సుమారు తొంభై ఇళ్లు. ఇంటికి ఐదుగురిని లెక్కేసుకున్న మొత్తం జనాభా రెండు లక్షల డెబ్బై ఆరు వేల మంది.
ఓకే.
అందులో ఓటు హక్కున్నవారు అంటే పద్దెనిమిది వేలు దాటిన వాళ్ళ సంఖ్య లక్ష తొంభై ఎనిమిది వేల రెండు వందల ముప్పై మూడు. అందులో మగాళ్ళు తొంభై ఆరు వేల మూడు వందల ముప్పై నాలుగు మంది, ఆడవాళ్ళు ఎనభై రెండు వేల నాలుగు వందల ముప్పై మూడు మంది. ఎవరిని ఎక్కడ తంతే ఓట్లు పడతాయి మనకు తెలియదా? నువ్వు రారా.
ఎవడ్రా వాడు?
వాడొక వేస్ట్ క్యాండిడేట్ అన్నా.
లెక్కల్లో కింగులా ఉన్నాడు. వాడి మీద కన్నేసుంచు.
నాకు డౌట్, ఒకే రోజులో రాజకీయ జ్ఞానం ఎలాగయ్యో?
ఏ లెక్కలు ఎవరికి తెలుసు, ఏదో ఫ్లోలో చెప్పేశాను. అనుమానం ఉంటే ఆడనే లెక్క పెట్టుకోమను.
ఏంటి ఫ్లోలో చెప్పావా? పది మందికి అప్పిచ్చి వడ్డీల మీద బతికే రమణక్కనే అనవసరంగా అప్పులు పాలు చేసి పాడేకు.
ఏం జరుగుతులే,
కృష్ణ, నా గురించి నీకు బాగా తెలుసు. ఒకవేళ ఈ ఎలక్షన్లో నేను ఓడిపోయాను అనుకో, అరే ఓడిపోయాను అనుకో, ఏమిటి?
గెలుస్తాం అక్క.
ఏ ఎక్కడికి వెళ్తున్నాడు?
ఏయ్,
అక్క మనం గెలుస్తాం. మీరు ఓడిపోతారని పెట్టిన డబ్బు రాదని అనుమానాలు ఉంటే ఇదిగో ఇది ఉంచండి.
ఏ ఇది నా ఆటో, నువ్వేంటి?
ఎవరైతే ఏంటి అప్పలరాజు, అవసరానికి పనికి రానిది ఉంటే ఏంటి పోతే ఏంటి? నాకు ఎలక్షన్ పనులు ఉన్నాయి, పోస్ట్ రెడీ చేయాలి.
అది కాదు అక్క, ఇది నా ఆటో అక్క.
కావాలంటే డ్యూకట్టి తీసుకోరా.
అక్క.